ప్రభుత్వ రెసిడెన్షియల్ స్కూళ్లను జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు ఆకస్మికంగా తనిఖీ చేశారు. విద్యార్థులను పాఠశాలలో ఉపాధ్యాయ సిబ్బందిని అడిగి పూర్తి వివరాలను సేకరించారు. ఆర్మూర్ మండలం పిప్రి సమీపంలోని ఆర్మూర్, వేల్పూర్ ప్రభుత్వ సాంఘిక సంక్షేమ బాలుర గురుకుల పాఠశాలలు, వసతి గృహాలను కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు బుధవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఒకే ప్రాంగణంలో కొనసాగుతున్న గురుకులాలను వేర్వేరుగా సందర్శించి వసతి సదుపాయాలు పరిశీలించారు. Store room, kitchen, dining hall తదితర వాటిని పరిశీలించారు. స్టోర్ రూంలో నిల్వ ఉంచిన సన్నబియ్యం, కూరగాయలు, కోడిగుడ్లు, వంట నూనె, పప్పు దినుసులు, ఇతర సరుకుల నాణ్యతను పరిశీలించారు. విద్యార్థుల కోసం వండిన భోజనాన్ని పరిశీలించి, మెనూ ప్రకారంగానే ఉన్నాయా అని తనిఖీ చేశారు. ఆర్మూర్ ఎంఎల్ఎస్ పాయింట్ నుండి సరఫరా అవుతున్న సన్నబియ్యం నాణ్యతలో ఏమైనా తేడా ఉంటోందా అని మెస్ ఇన్ఛార్జ్లను ఆరా తీశారు. ఎలాంటి ఇబ్బందులు లేవని, నాణ్యమైన బియ్యం, ఇతర సరుకులు సరఫరా చేస్తున్నారని నిర్వాహకులు తెలిపారు. భోజనం వండడానికి ముందే ప్రతిరోజు సరుకుల నాణ్యతను క్షుణ్ణంగా పరిశీలించాలని, ఆహార పదార్థాలు కలుషితం కాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని కలెక్టర్ ఆదేశించారు. పరిశుభ్రమైన వాతావరణంలో భోజనం తయారు చేసేలా చూడాలన్నారు. ఆహార పదార్థాలను స్టీల్ డబ్బాలలో భద్రపర్చి, వాటిపై తప్పనిసరిగా మూతలు బిగించాలని అన్నారు. విద్యార్థులకు మెనూ ప్రకారం పౌష్టికాహారం అందించాలని, ఉదయం, సాయంత్రం సమయాలలో అల్పాహారం, స్నాక్స్ అందించాలని సూచించారు. విజయ డైరీ పాలను వినియోగించాలని, రాత్రి సమయంలో ఏ ఎన్ ఎం వాచ్మెన్తో పాటు పర్యవేక్షణ కోసం ఒక ఉపాధ్యాయుడు తప్పనిసరిగా వసతి గృహంలోనే బస చేయాలన్నారు. నీటి సంపు, వాటర్ ట్యాంక్లను పరిశీలించి, మిషన్ భగీరథ నీళ్లు సరఫరా అవుతున్నాయా అని అడిగి తెలుసుకున్నారు. నీటి సరఫరా జరుగుతున్నప్పటికీ, రెండు గురుకులాల్లోనూ ఆర్ ఓ వాటర్ ప్లాంట్లు లేవని నిర్వాహకులు తెలుపగా, వాటిని ఏర్పాటు చేయిస్తామని కలెక్టర్ తెలిపారు. కలెక్టర్ వెంట ఆర్మూర్ తహసీల్దార్ గజానన్, గురుకుల పాఠశాలల నిర్వాహకులు ఉన్నారు.
వాటర్ వేస్తే పాడైన పైకి వస్తుంది.
అంటే అది చేస్తారా? డైలీ చూస్తారా? ఇక్కడ స్టోర్ చేస్తారు. వెజిటబుల్స్ ఎలా వస్తుంది? ఆల్టర్నేట్ డే వస్తుందా? పెరుగు ఇది ఎలాగా, అంటే ఎలా చేస్తారు?
Two days అంటే కంటిన్యూస్గా మార్నింగ్ కూడా వేసాం సార్, మార్నింగ్.
అంటే మిల్క్ ఈ ఈ విజయ డైరీ మిల్క్ వస్తే ఎన్ని లీటర్లు తోడేస్తారు?
ఎనభై
ఎయిటీ ఎయిటీ
లీటర్లు రోజు మార్నింగ్ ఉంటుందా బూస్ట్ అది?
సార్ ఏం చేస్తారంటే ఎయిటీ టు థర్టీ మిల్క్ ఇస్తారు సార్ మార్నింగ్.
ఓపెన్ అయ్యి బ్యాగ్ ఏమి ఉంటుంది?
కొన్ని వస్తాయి సార్, కొన్ని వస్తాయి సార్, మూడు నాలుగు వస్తాయి సార్.
చిప్స్ వచ్చినాయి సార్, ఒక మూడు నాలుగు వచ్చినాయి సార్.
తీసుకెళ్ళి
ఏ ఎంఎల్ఎస్ పాయింట్ నుండి వస్తుంది మీకు?
ఆరు
ఆర్మూర్ ఎమ్మెల్యే సార్.
ఆర్మూర్ ఎంఎల్ఎస్ పాయింట్. ఇది
తక్కువ వచ్చాను సార్. త్రీ బ్యాగ్స్ వచ్చినాయి సార్.
త్రీ ఫోర్ బ్యాగ్స్ ఏమో వచ్చినాయి సార్. ఇంకా
చేస్తారు
మనకు మంత్లీ వన్ టైం ఉంటుంది సార్ పర్చేజ్.
మొన్న ఎప్పుడు వచ్చిందో చెప్పారు.
అంటే దీని మీద ఏమీ లేవు,
లేదు.
నవంబర్ టూ థౌసండ్
ఎక్స్పైర్ అవి చూసుకొని తీసుకుంటారు సార్. మెస్ కమిటీ వాళ్ళు ఉంటారు.
ఎవరుంటారు కమిటీ?
మెస్ కమిటీ వాళ్ళు ఉంటారు సార్.
టీచర్స్ ఉంటారు సార్, పిల్లలు.
పిల్లలు
అంటే జనరల్గా ఇది ఎలా వస్తుంది? మంత్లీ సప్లై ఉంటుందా?
మంత్లీ Indent బట్టి బిఫోర్ బిఫోర్ మంత్ ఇండెంట్ పెడతాను సార్.
Monthly supply sir.
వాళ్ళు మన ఇండెంట్ బట్టి పెడతాం సార్. లేదు సార్, ఈసీ తీసుకుంటాం సార్.
ఇది సప్లై ఎలా ఉంటుంది? ఫ్రీక్వెన్సీ?
ఏంటంటే సార్.
ఇప్పుడు ఈ వేల్పూర్ ఎప్పుడు షిఫ్ట్ అయింది ఇక్కడ? మొదటి నుంచి ఉందా?